ఓకే మాస్టర్స్, నమస్తే మాస్టర్స్. ముందుగా మనందరి గురువైన బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి, స్వర్ణమాలమ్మ గారికి హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటూ, అలాగే ప్రతిరోజు నందాస్ విజ్డమ్ గీతా జ్ఞానం క్లాస్ ద్వారా మనందరికీ భగవద్గీత శ్లోకాలను అందిస్తున్న మన ప్రకాష్ నంద మాస్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటూ, అలాగే జూమ్లో ఉన్న ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ప్రతిరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని 700 శ్లోకాలను ప్రకాష్ నంద మాస్టర్ ద్వారా రోజొక శ్లోకాన్ని నేర్చుకుంటున్నాము. అలాగే ఈ రోజు కూడా మరొక శ్లోకాన్ని మనకు నేర్పించడానికి సార్ రెడీగా ఉన్నారు. ఈ రోజు మనం నేర్చుకోబోయే శ్లోకము 1వ అధ్యాయంలోని 15వ శ్లోకం masters. Sir welcome sir. Sir continue sir. Thank you sir.
Okay ma'am, thank you. Hi masters, అందరికీ ఆత్మ నమస్కారం. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ సెషన్కి అటెండ్ అవుతున్నటువంటి ఆత్మబంధువులందరికీ ఆత్మీయ వందనం. మనం ఈరోజు శ్రీమద్భగవద్గీత అర్జున విషాద యోగం 1వ అధ్యాయంలోని 16వ శ్లోకం చెప్పుకుంటున్నాం మాస్టర్స్. సంజయ్ ఉవాచ. అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః. అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవచ్చ సుఘోష మణిపుష్పకౌ. నకుల సహదేవచ్చ సుఘోష మణిపుష్పకౌ. అనంత విజయం రాజా, అనంత విజయం రాజా కుంతిపుత్రో, కుంతిపుత్రో యుధిష్ఠిరః. అనంత విజయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవచ్చ, నకుల సహదేవచ్చ సుఘోష మణి పుష్పకౌ, సుఘోష మణి పుష్పకౌ. అనంత విజయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠిర నకుల సహదేవచ్చ సుఘోష మణి పుష్పకౌ. ఓకే, అనంత విజయం అంటే అనంత విజయం అనే శంఖాన్ని, రాజా అంటే ప్రజలను రక్షింపచేయు, కుంతిపుత్రో అంటే కుంతి కుమారుడు, యుధిష్ఠిర అంటే ధర్మరాజు, సెకండ్ లైన్ వచ్చేసి నకుల సహదేవచ అంటే నకులుడు మరియు సహదేవుడు, సుఘోష మణి పుష్పకౌ అంటే సుఘోషము మణిపుష్పకము అనే శంఖములను పూరించుట. ఓకే, తాత్పర్యం వచ్చేసి సంజయుడు చెప్తున్నాడు, పాండవ పక్షాన రాజైన కుంతి పుత్రుడు యుధిష్ఠిరుడు అనంత విజయం, నకులుడు అనంత యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు, ధర్మరాజు అనంత విజయం అనే శంఖమును, నకులుడు సుఘోషం అనే శంఖమును, సహదేవుడు మణిపుష్పకం అనే శంఖములను పూరించారు. అంటే మనం నిన్నటి శ్లోకంలో ఏమని చెప్పుకున్నాము? 15వ శ్లోకంలో శ్రీకృష్ణుడు పాంచజన్యం అనే శంఖమును, అర్జునుడు దేవదత్తం అనే శంఖమును, అలాగే భీముడు పౌండ్రం అనే శంఖమును పూరించారని చెప్పుకున్నాము. ఓకే, మళ్ళీ అదేవిధంగా ఈరోజు 16వ శ్లోకంలో ధర్మరాజు అంటే యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు అనంత విజయం అనే శంఖాన్ని పూరించాడు. అలాగే నకులుడు సుఘోషము అనే శంఖాన్ని పూరించాడు. అలాగే చివరివాడైన సహదేవుడు మణిపుష్పకం అనే శంఖమును పూరించాడు. ఓకే, ఇది మాస్టర్స్. ఇప్పుడు మళ్ళీ తర్వాత నెక్స్ట్ రేపటి శ్లోకంలో మళ్ళీ ఇంకా ఎవరు శంఖాన్ని పూరించారు అనే విషయం పట్ల అనే విషయాన్ని మళ్ళీ మనం తెలుసుకుందాము. ఓకే మాస్టర్స్, ఇది శ్లోకము, ఈ శ్లోకం యొక్క తాత్పర్యము, అర్థ వివరణ. ఓకే, మనం నిన్న చెప్పుకున్న శ్లోకాన్ని ఒకరి తర్వాత ఒకరు అధ్యయనం చేయండి. Okay, thank you.
Okay sir, thank you sir. శ్లోకము దాని యొక్క అర్థం వివరణ చాలా చక్కగా వివరించారు sir. Thank you, thank you very much sir. Krishnaveni ma'am unmute చేసుకోండి.
నమస్తే.
Okay okay ma'am.
Next I will. ఓకేనా? Next.
Okay ma'am. Varalakshmi ma'am.
మాస్టర్స్ అందరికీ ఆత్మ ప్రణామాలు. అలాగే మనందరి గురువు అయిన బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారికి, స్వర్ణమాల అమ్మగారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మనకి ఇంత చక్కటి గీతా జ్ఞానాన్ని అందిస్తున్న మన నందా మాస్టర్కు నా హృదయపూర్వక ధన్యవాదాలు, ఆత్మ ప్రణామాలు. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము సంజయ్ ఉవాచ 15వ శ్లోకం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనుంజయ పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. మరొకసారి మాస్టర్స్. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయ పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. తాత్పర్యము: శ్రీకృష్ణుడు పాంచజన్యము, అర్జునుడు దేవదత్తము, భీముడు భయంకరమైన పౌండ్రము అనే శంఖాలను పూరించారు అని సంజయుడు ధృతరాష్ట్రంతో వివరిస్తున్న సందర్భంలో మాస్టర్స్. ధన్యవాదాలు మాస్టర్స్.
Okay ma'am, thank you. Yeah.
ఇది పడేస్తా.
ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఇంతటి జ్ఞానాన్ని అందించిన ప్రకాష్ నందా సారికి కృతజ్ఞతలు, ఆత్మ ప్రణామాలు. శ్రీమద్ భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము. సంజయ్ ఉవాచ 15వ శ్లోకం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనుంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనుంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. శ్రీకృష్ణుడు పాంచజన్యమును, అర్జునుడు దేవదత్తమును పూరించిరి. అరవీర భయంకరుడైన భీముడు పౌండ్రమును మహాశంఖమును పూరించెను. దుర్యోధనుడు ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి చెప్తున్నారు, వివరించి చెప్తున్నారు. ధన్యవాదాలు సార్, thank you.
Okay ma'am, ధన్యవాదాలు. Yeah, next.
Sujathamma.
Masters, ముందుగా మన బ్రహ్మ గురువైన సుభాష్ పత్రి మహారాజ్కి, స్వర్ణమాలమ్మకు వేల వేల కృతజ్ఞతలు. అలాగే ఇంత చక్కటి జ్ఞానాన్ని అందిస్తున్న మన నందా మాస్టర్ ఆత్మ ప్రణామాలు. జూమ్లో ఉన్న ఆత్మ బంధువులందరికీ ఆత్మీయ వందనములు.
భగవద్గీతలోని ప్రథమోధ్యాయం అర్జున విషాదయోగంలో 15వ శ్లోకం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనుంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. ఇంకోసారి మాస్టర్. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనుంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. తాత్పర్యం: శ్రీకృష్ణుడు పాంచజన్యం, అర్జునుడు దేవదత్తం, భీముడు భయంకరమైన పౌండ్రం అనే శంఖాలను పూరించాడని ఆచార్యుడు ధృతరాష్ట్రుని నుంచి చెప్తున్నాడు master. Thank you master.
Okay. సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుకి చెప్తున్నాడు. ఓకే, ఎస్, ఓకే మా, thank you. Yeah, next
Uma ma'am. Mute లోకి వెళ్ళిపోయారు మళ్ళీ.
మేడం
మ్యామ్ చెప్పండి, వినిపిస్తుంది.
జూమ్లో ఉన్న అందరికీ నా ఆత్మ ప్రణామాలు మరియు మేడం వాళ్ళకి మరియు నందా మాస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. భగవద్గీత అర్జున విషాద యోగము 15వ శ్లోకము. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః. శ్రీకృష్ణ భగవానుడు పాంచజన్యం అనే తన శంఖమును పూరించాడు. అర్జునుడు దేవదత్తం అనే శంఖమును పూరించాడు. భోజన ప్రియుడు మరియు ఘనమైన కార్యాలు చేసే భీముడు పౌండ్రం అనేటువంటి తన మహాశంఖమును పూరించాడు.
ఓకే మా,
అందరికీ నమస్కారం. Thank you sir.
Okay మా, ధన్యవాదాలు. Yeah, next
Krishnaveni ma'am.
అందరికి నమస్కారం మాస్టర్స్. రెగ్యులర్ గా రాలేకపోతున్నాను, క్షమించండి. ఈరోజు పౌర్ణమి కంపల్సరీ రావాలని ఎన్ని పనులున్నా పక్కకు పెట్టేసి వచ్చాను మాస్టర్స్. ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఈ అవకాశం ఇచ్చిన జ్యోతి మేడంకి, నందా మాస్టర్కి హృదయపూర్వక ధన్యవాదాలు. కల్పన మేడం నమస్కారం మేడం. మొదటి అధ్యాయం 15వ శ్లోకం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దౌద్నం మహాశంఖం భీమకర్మం వృకోదరః. శ్రీకృష్ణ భగవానుడు పాంచజన్యం అనేది తన శంఖమును పూరించెను. అర్జునుడు దేవదత్తం అనేది తన శంఖమును పూరించెను. భోజన ప్రియుడు ఘనకార్యములను చేయువాడు అగు భీముడు పౌండ్ర అనేది తన శంఖమును ఊదెను. నమస్కారం masters, thank you.
Okay ma'am, super ma'am, ధన్యవాదాలు. మీకు సాధ్యమైనంత వరకు క్లాస్కి అటెండ్ అవ్వడం కోసం ప్రయత్నం చేయండి మ్యామ్.
తప్పకుండా.
Okay ma'am, thank you. Next Jyothi ma'am, అందరూ అయిపోయారా? ఉన్నారా?
సార్ ఉన్నారు సార్. ఇంకా లీలావతి మ్యామ్ అన్మ్యూట్ చేసుకోండి మ్యామ్. లక్ష్మి మ్యామ్.
నమస్తే మాస్టర్, ఆత్మబంధువులందరికీ.
చెప్పండి మ్యామ్.
నేను ఇప్పుడే జాయిన్ అయినాను. శ్లోకం చెప్తున్నారా మాస్టర్, క్వశ్చన్లు వేస్తున్నారా? నాకు లేదు, అందుకే.
శ్లోకం చదవడం మ్యామ్, మనం నిన్న చెప్పుకున్న శ్లోకం చదవడం.
Okay okay, thank you.
Okay ma'am.
14వ శ్లోకం. Thank you master. ఆత్మబంధువులందరికీ ఆత్మీయ నమస్కారాలు. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాలమ్మకు నా ఆత్మ ప్రణామాలు. ఇద్దరి జ్ఞానాన్ని ధ్యానాన్ని అందిస్తున్న మన నందా మాస్టర్కి నా ఆత్మ ప్రణామాలు. భగవద్గీత అర్జున విషాద యోగం 14వ శ్లోకం. సంజయ్ ఉవాచ.
తతః శ్వేతైర్యుక్తి.
మేడం 15వ శ్లోకం.
15, అందుకే డౌట్ వచ్చి మళ్ళా 15వ శ్లోకం అర్జున విషాద యోగం. సంజయ్ ఉవాచ. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్ణ వృకోదరః. మరొకసారి పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. తాత్పర్యం: పాంచజన్యం అను పేరు గల శంఖము శ్రీకృష్ణ భగవానుడు, దేవదత్తం అను పేరు గల శంఖమును ధనంజయుడు, పౌండ్రం అను పేరు గల శంఖమును భీముడు ఈ శంఖాన్ని పూరించింది. Thank you master.
Okay ma'am, ధన్యవాదాలు. Yeah, next
Leelavathi ma'am unmute చేసుకోండి.
నా సెల్లు సరిగా కలవటం లేదు మేడం, అందుకు లేట్ అవుతుంది. నేను నిన్న చదవలేదు 15వ శ్లోకం, 14వ శ్లోకం చదవాలా?
ఓకే మ్యామ్,
నిన్న నా వరకు చదవాలా?
చదవండి మ్యామ్.
14, 13 నుంచి చదవండి.
ముందుగా పత్రిజీ మహర్షి గారికి, స్వర్ణమాల మేడంకు ఆత్మ ప్రణామములు. భగవద్గీతను బోధిస్తున్న ప్రకాష్ నంద మాస్టర్ గారికి నా యొక్క ఆత్మ ప్రణామములు. జూములో ఉన్న మిత్రులందరికీ ఆత్మ ప్రణామములు. శ్రీమద్ భగవద్గీత ప్రథమాధ్యాయము అర్జున విషాద యోగము 14వ శ్లోకం. తతః శ్వేతైర్హ యయుర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవచ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదదత్మత్. మరొకసారి, తతః శ్వేతైర్హ యయుర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవచ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదదత్మత్. తాత్పర్యం: తదనంతరము శ్వేతాశ్వములను పూంచిన మహారథంపై ఆసీనులయ్యున్న శ్రీకృష్ణార్జులు తమ దివ్యశంఖములను పూరించిరి. 15వ శ్లోకం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. మరోసారి పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. తాత్పర్యం: శ్రీకృష్ణుడు పాంచజన్యమును, అర్జునుడు దేవదత్తమును శంఖమును పూరించిరి. అరివీర భయంకరుడైన భీముడు పౌండ్రమును మహాశంఖమును పూరించెను. ఈ సంజయుడు ఇట్టి విషయమును ధృతరాష్ట్ర మహారాజుకు వివరించుచుండెను.
ఓకే మ్యామ్, చాలా చక్కగా వివరించారు.
Thank you, thank you.
ధన్యవాదాలు ma'am. Okay, next.
Venkateswararao sir unmute చేసుకోండి.
జూమ్లో ఉన్న ఆత్మబంధువులకు ఆత్మప్రణామాలు. ముఖ్యంగా నందా మాస్టర్కు వేల వేల కృతజ్ఞతలు. మొదటి అధ్యాయం 15వ శ్లోకము. పాంచజన్యం ఋషికేశో దేవదత్తం ధనంజయ పౌండ్రం దౌమ మహాశంఖం భీమకర్మ వృకోదరః. మళ్ళీ ఒకసారి సార్. పాంచజన్యం ఋషికేశో దేవదత్తం ధనంజయ పౌండ్రం దౌమ మహాశంఖం భీమకర్మ వృకోదరః. తాత్పర్యం: ఎవరైతే హృదయం యొక్క సంపూర్ణ జ్ఞానియే ఆ కృష్ణుడు పాంచజన్యం అనే శంఖాన్ని పూరించాడు. 5 జ్ఞానేంద్రియాలను, 5 తన్మాత్రలను రసాలతో సహా తమ జన శ్రేణితో చేర్చుకున్న ప్రకటన చేశాడు.
ఓకే మాస్టర్, సెకండ్ లైన్ ఒకటి చూసుకోండి. పౌండ్రం దద్మౌ, దద్మౌ వరకు చూసుకోండి. పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. ఓకే, ఎస్, ఓకే మాస్టర్, ధన్యవాదాలు, చాలా చక్కగా చెప్పారు. యా
సార్ అందరూ అయిపోయారు సార్, నేను కల్పన మేము ఉన్నాం.
ఓకే మ్యామ్, మీరు చదవండి.
Okay sir, thank you sir.
ముందు మనందరి గురువైన బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ప్రతిరోజు ఇంత చక్కటి జ్ఞానాన్ని ధ్యానాన్ని అందిస్తున్న ప్రకాష్ నంద మాస్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. జూమ్ లో ఉన్న ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. శ్రీమద్ భగవద్గీతలోని అర్జున విషాద యోగము సంజయ ఉవాచ 1వ అధ్యాయము 15వ శ్లోకము. పాంచజన్యం హృషీకేశో దేవదత్తః ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. తాత్పర్యము: శ్రీకృష్ణుడు పాంచజన్యం, అర్జునుడు దేవదత్తం, భీముడు భయంకరమైన పౌండ్రం అనే శంఖాలను పూరించాడు. ఇది సంజయుడు తన దివ్య దృష్టితో ధృతరాష్ట్రునకు వివరిస్తున్నాడు. Thank you sir.
Okay ma'am, super, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు ma'am.
Thank you sir. Kalpana ma'am. Sir అందరు అయిపోయారు sir.
Yeah okay, yeah okay masters, అందరికీ ధన్యవాదాలు. మనకు ఈరోజు 9 to 12 మనకు పౌర్ణమి మెడిటేషన్ ఉంటుంది. అలాగే రేపు కూడా 9 to 12 Pournami meditation ఉంటుంది. మనకు ప్రతి పౌర్ణమికి మనము 3 days 9 to 12 meditation పెట్టుకుంటాము. పౌర్ణమికి ఒక రోజు ముందు, పౌర్ణమి, పౌర్ణమి తర్వాత 3 days. Okay, పౌర్ణమి ధ్యానం అనేది తప్పనిసరిగా చేయాలి. పౌర్ణమి ధ్యానం యొక్క విశిష్టత మీ అందరికీ తెలుసు. ఓకే, నేను కూడా చాలాసార్లు చెప్పాను దాని యొక్క ప్రత్యేకత గురించి. కాబట్టి మనము మీరు సాధ్యమైనంత వరకు అటెండ్ అయ్యి ధ్యాన సాధన చేసుకోండి మాస్టర్స్. ఓకే ఓకే మనం సెషన్ క్లోజ్ చేసుకుందాం.
Okay sir. నమస్తే మాస్టర్. ప్రతిరోజు క్రమం తప్పకుండా గీతా జ్ఞానం క్లాస్కి అటెండ్ అవుతున్న ఆత్మబంధువులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ప్రతిరోజు క్రమం తప్పకుండా ఇలాగే అటెండ్ అవ్వండి. మళ్ళీ మనకు రాత్రి పౌర్ణమి ధ్యానం ఉంటుంది 9 to 12 వరకు. మళ్ళీ మార్నింగ్ కూడా బ్రహ్మముహూర్త ధ్యానం ఉంటుంది 5:30 to 3 to 5:30 వరకు. 5:30 నుంచి స్వాధ్యాయం ఉంటుంది. 6 నుంచి 6:15 వరకు సజ్జన సాంగత్యం ఉంటుంది. మాస్టర్స్ అందరూ తప్పకుండా జాయిన్ అవ్వండి. మళ్ళీ మనం పౌర్ణమి ధ్యానంలో కలుసుకుందాము. అంతవరకు సెలవు. Thank you sir. Thank you very much.